ఇంట్లోనే సింపుల్గా ఉన్న వాటితో శాండ్విచ్ ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తానండి. సో ఒక కప్పు స్వీట్ కార్న్ అండ్ పాలకూర కావాలి మనకి. ఫస్ట్ మనం ఈ స్వీట్ కార్న్ని మనం బాయిల్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ పాలకూరని మంచి మంచి ఆకుని సెలెక్ట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక వాటర్ బౌల్లో ఆకు నుంచి సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద పాన్ వేడి చేసి two tablespoon butter add చేసుకోవాలి. నెక్స్ట్ స్మాల్ పీసెస్ కట్ చేసుకున్న మూడు వెల్లుల్లి తీసుకోవాలండి. ఈ వెల్లుల్లి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు ఈ బాయిల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒక ఫోర్ సెకండ్ ఇలా కలియపెట్టి కట్ చేసి పెట్టుకున్న పక్కన పాలకూరని యాడ్ చేసుకోవాలి. పాలకూర పచ్చి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫోర్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అండి ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఆ స్మెల్ అనేది పోయే వరకు. నెక్స్ట్ ఒక కప్పున్నర మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ యాడ్ చేస్తాం కదా, సో ఈ పాలల్లో ఈ పాలకూరని బాగా ఉడికించాలి. ఆకు దగ్గర దగ్గర పడేటప్పుడు చూసుకుంటూ ఉండండి. దగ్గర దగ్గర అంటే I mean చిక్కబడేటప్పుడు. సో చూడండి, పాలల్లో ఆకు అంతా ఉడికి చిక్కబడుతూ ఉండిద్ది. ఆ చిక్కపడేటప్పుడు చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే చల్లారినాక మళ్ళీ ఇంకా గట్టిగా చిక్కబడుతుంది. సో అందుకని ఏంటంటే ముందే మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇక చిక్కపడేటప్పుడు దగ్గర దగ్గరికి వచ్చేటప్పుడు సాల్టు, పెప్పర్, అలాగే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి.
చూడండి, ఇప్పుడిప్పుడే చిక్కబడుతుంది. సో ఇంకా ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి పాలక్ మిక్చర్ని. నెక్స్ట్ ఫోర్ స్లైసెస్ బ్రెడ్ తీసుకోవాలండి. సో ఈ బ్రెడ్ ఈచ్ బ్రెడ్ కూడా మనం బటర్ అనేది అప్లై చేయాలి. సో బటర్ అప్లైడ్ బ్రెడ్ తీసుకొని దాని మీద ఈ పాలక్ మిక్చర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఆ విధంగా అండి. ఈచ్ స్లైస్ మీద బటర్ అప్లై చేసి ఈ పాలక్ మిక్చర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్ మీద పాన్ పెట్టి వెయిట్ చేసినాక సో ఈ పాలక్ మిక్చర్ బ్రెడ్ ఉంది కదండి, ఈ శాండ్విచ్ని అలా బటర్ అప్లై చేసి గ్రిల్ చేయాలి. బటర్ అప్లై చేసి సో బ్రెడ్ కింద బటర్ అప్లై చేయాలి, అలాగే పైన కూడా బటర్ అనేది మనం అప్లై చేసుకోవాలండి. సో ఈ విధంగా గ్రిల్ చేసుకో వన్ సైడ్ గ్రిల్ చేశాక ఫ్లిప్ చేసుకోవాలండి. చూడండి, సో ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంది, టేస్టీగా ఉండేది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగా వచ్చిందండి, టేస్టీగా కూడా ఉంది. నేను ట్రై చేశాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.